ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, సంతానం, ప్రేమ, సంసార జీవితం, కుటుంబ జీవితానికి సంబంధించి ఎలా ఉండబోతుంది, దాంతోపాటు అద్భుతమైన రెమెడీతో పాటు ఎవరికైతే జాతక చక్రంలో ఇప్పుడు చెప్తున్న దశలు అంతర్దశలు జరుగుతాయో, గురువులో శని లేదా శుక్రుల్లో శని, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, రాహులో కేతువు, శుక్రుల్లో రాహు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నట్లయితే మీరు ఎలాంటి వీడియోలు ఏమీ చూడక్కర్లేదు. మీకు ఎంత బాగుందని చెప్పినా సరే ఈ ఫలితాలు ఏమీ మిమ్మల్ని ఎఫెక్ట్ చూపించవు. ఆ దశలు అంతర్దశలు అయిపోయిన తర్వాతే మీకు మంచో చెడో అనేది కనిపిస్తుంది అనమాట. ఈ దశలు అంతర్దశలు కొంతవరకు ఈ ఆరు క్రూరమైనవి కాబట్టి ఆ దశలు అంతర్దశలు జరిగిన తర్వాతే మీకు నెల ఫలితాలు లేకపోతే సంవత్సరం ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ జూలై నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో వృషభ రాశి జూలై రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే జూలై నెలలో మీ రాశిలోనే శుక్రుని సంచారం జరుగుతుంది. రెండో స్థానంలో గురు రవుల సంచారం జరుగుతుంది. అయితే రవి పదిహేనో తారీఖు తర్వాత తృతీయంలోకి వస్తాడు. బుధుడు మాత్రం తృతీయంలోనే ఉంటాడు. చతుర్థంలో కుజకేతుల సంచారం జరుగుతుంది. ఇది కొంచెం డేంజర్ సంచారం. అలాగే దశమంలో రాహు సంచారం, అలాగే లాభంలో శని సంచారం జరుగుతుంది. అయితే స్ట్రైట్గా పాయింట్కి వస్తే ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, ఉద్యోగం మారదాం అన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? ఉద్యోగానికి సంబంధించి పదో స్థానాధిపతి లాభస్థానంలో ఉన్నాడు అనమాట. పదో స్థానాధిపతి లాభస్థానంలో, పదో స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఉద్యోగం చేసే చేసే వాళ్ళకి కానివ్వండి, ఉద్యోగంలో మార్పుల కోసం చూసే వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా చాలా వరకు ఏంటంటే తెలివిగా, చాలా తెలివిగా చేయాలి. నేను గంటల గంటలు కూర్చుంటాను, అందరికన్నా ఎక్కువ సమయం ఉద్యోగంలో స్పెండ్ చేస్తాను, ఇలాంటివి ఇలాంటివి చేస్తే మాత్రం నేను పొద్దున్న సాయంత్రం వరకు అదే పని మీద ఉంటున్నాను, ఫలితాలు రావట్లేదు, ఇలాంటివి వదిలేసి చాలా తెలివిగా, చాలా వరకు కన్నింగ్గా అనే పదం వాడటం కాదు కానీ స్మార్ట్గా అనమాట. స్మార్ట్గా వర్క్ చేయడం, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా వర్క్ని ఎగ్జిక్యూట్ చేయాలి, అలా చేస్తేనే వృషభ రాశి వాళ్ళు మంచి ఫలితాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను ఆత్మాభిమానం, మాట పడను, గుడ్డు గోంగూర పచ్చడి అనుకుంటూ మీ భావాలను మీరు చెప్పుకుంటూ నేను మారను అనుకుంటే మాత్రం అందరికన్నా వెనకపడే అవకాశం ఉంటుంది. అలా అస్సలు ఉండకూడదు. మీకు దశమ స్థానంలో, ఉద్యోగ స్థానంలో రాహు నడుస్తున్నాడు, మర్చిపోకండి. రాహు ఉన్నాడంటే రాహు ఎప్పుడూ కూడా మంచి పనులకి, అంటే హానెస్ట్గా ఉండే వాళ్ళకి, ఏదో జస్టిస్ చౌదరిలా ఉండే వాళ్ళకి అన్యాయమే చేస్తాడు. ఎవరైతే తెలివిగా ఎప్పటికప్పుడు తెలివి అంటే మోసం చేయమని కాదు, టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ, రాహు అంటే టెక్నాలజీ, ఆ టెక్నాలజీలో బాగా ముందుకు వెళ్ళిపోతూ తెలివిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా వాళ్ళకే ప్రమోషన్లు, వాళ్ళకే శాలరీలో ఇంక్రిమెంట్లు ఇవన్నీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే నిజాయితీగా ఉండే వాళ్ళందరూ వేస్టా ఎలా అంటే దానికి సమాధానం లేదు. అలా కాదు, నిజాయితీగా ఉంటూనే మీ మీరు కూడా టెక్నాలజీని ముందు టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే ఉద్యోగంలో సర్వే అవకా అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీ పద్ధతి మీదే అంటే మాత్రం చాలా వరకు బాధపడే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఉద్యోగ మార్పులకి, ఉద్యోగాలు స్థానచలనాలు వీటిలన్నిటికీ కూడా మంచి సమయమే. ఎందుకంటే పదో స్థానాధిపతి లాభంలో ఉన్నాడు. లాభస్థానంలో శని ఉండడం వలన కొంచెం ఏంటంటే మనశ్శాంతి తక్కువ ఉండడం. శని ఎప్పుడు కూడా ఏంటంటే కష్టపట్టే ఫలితాలు ఇస్తాడు. అంటే ఏంటంటే దాని విలువ తెలియనమాట. ఆయన ఎప్పుడు కూడా దాన్ని ఇద్దామంటే దాని విలువ తెలిసినాకే ఇస్తాడనమాట. ఏది ఈజీగా ఇవ్వడు. మీరు బాగా స్ట్రగుల్ అయ్యి ఇప్పుడున్న ఉద్యోగంలో బాగా టెన్షన్ పడిపోయి బాగా స్ట్రగుల్ అయ్యి ఇంకో ఉద్యోగం కోసం బాగా ఆరాటపడి అప్పుడు ఆ ఉద్యోగం వచ్చిందనుకోండి, అమ్మ నేను అంతకుముందు ఎంత కష్టపడ్డాను ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చిందని దాని విలువ తెలియాలన్నమాట. అలా విలువ తెలిసేలా ఇస్తాడు. కాబట్టి మీరు ఉద్యోగపరంగా అంతా చక్కగా ఉంది. స్ట్రగుల్స్ అవుతున్నా కంగారు పడొద్దు. ఉద్యోగం మారాలన్నా ఇటు ఇటు వెళ్ళాలన్నా దేని గురించి ఆలోచించొద్దు. ఇక తర్వాత విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది? వ్యాపారం అనగానే ఏంటంటే ఐదు తొమ్మిది స్థానాలను చూస్తారు. ఐదో స్థానాధిపతి బుధుడు వెళ్ళి కర్కాటక రాశిలో తృతీయంలో ఉన్నాడు. రవి కూడా పదహారు నుంచి వస్తున్నాడు. లాభంలో శని ఉన్నాడు. చాలా వరకు వ్యాపారంలో చా అంటే ఏంటంటే ధర్మ అంటే మరీ ధర్మబద్ధంగా అంటే మీరు రూపాయి అర్ధ రూపాయికి అమ్మని కాదు, కానీ రూపాయి పది రూపాయలకి కాకుండా రూపాయి రెండు రూపాయలకి ఇలా అమ్ముతూ ఉండాలి. కొంతవరకు సర్వీస్ ఓరియంటెడ్గా అంటే మీరు చేస్తున్న వ్యాపారాల్లో కొంతవరకు సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. అంటే ఉన్న దాంట్లో కనీసం వన్ పర్సెంట్ అయినా సరే దేనికో దానికి అన్నదానం చేయడానికి దేనికో దానికి ఉపయోగిస్తే వ్యాపారాలు ఇంకా మంచి బలాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఏదైతే డిజైర్ నాకు ఇది సాధించాలి, ఇలా ఎదగాలి, ఇది కావాలి అంటే పదకొండో స్థానం అనగానే డిజైర్ సంబంధించిన స్థానం అనమాట. ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా అయితే డబ్బు లేదంటే ఈ శృంగారాలు వ్యామోహాలు ఈ రెండే కాబట్టి ఈ రెండింటికి సంబంధించిన స్థానంలో శని కూర్చున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే కొంతవరకు ఇలాంటి విషయాల్లో న్యాయంగా ధర్మంగా కాకుండా కన్నింగ్ లేకుండా హానెస్ట్గా లవ్ చేయడం, హానెస్ట్గా ఒక వ్యక్తిని కోరుకోవడం, అలాగే వ్యాపారాల్లో కూడా లాభాలన్నీ కూడా కష్టపడి హానెస్ట్గా కోరుకోవడం వలన తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ ఈ వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు అడ్వర్టైజింగ్ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే పది పదకొండు రెండు కూడా డబ్బు వ్యాపారాలను చూపిస్తాయి కాబట్టి అడ్వర్టైజింగ్ బాగా చేసుకుంటూ వ్యాపారాలను ముందుకు తీసుకువెళ్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే ఆరోగ్యానికి సంబంధించిన ఆరో స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. శుక్రుడు రాశిలోనే ఉన్నాడు. కొంతవరకు శుక్రుడు రాశిలో ఉండడం వలన ఎలా ఉంటుందంటే ఎనర్జీ లెవెల్స్ కొంచెం తగ్గడం, లేదంటే ఈ గైనికల్ సమస్యలు కానివ్వండి, లేదంటే బలం లేకపోవడం, సున్నితంగా ఉండడం, లేకపోతే వ్యామోహాలు ఎక్కువైపోవడం, వాటికి సంబంధించి ట్రీట్మెంట్లు అవి వాడాలనుకోవడం, స్టామినా పెంచుకోవడం, ఇలాంటి ఈ స్టా మీకు మామూలుగా ఉన్న ఆ స్టామినాని ఇంకా పెంచుకోవాలి, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే నార్మల్గా బీపీ, షుగర్ వాళ్ళని ఉన్న వాళ్ళందరూ కూడా ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి. శుక్రుడు ఉన్నప్పుడు కూడా నచ్చింది, కంటికి నచ్చింది తినాలనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం అలా తిన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాల్లో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా చక్కగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల ఇబ్బంది ఏం లేదు. ఇక సంతాన విషయాలకు వస్తే, సంతాన విషయం అనగానే పంచమ స్థానాన్ని చూపిస్తుంది కాబట్టి బుధుడు తృతీయంలో ఉన్నాడు, కోణ స్థానంలో ఉన్నాడు, రవి వచ్చి కలుస్తున్నాడు కాబట్టి సంతాన విషయాల్లో చక్కగానే ఉంటారు. మీరేమి చిన్న చిన్న వాటికి కొంతవరకు వాళ్ళని ఎక్కువగా కంట్రోల్ చేసినా వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళని అలా వదిలేయండి, ఏ ఇబ్బంది లేదు, చక్కగా ఉంది. ఇక ప్రేమ విషయాలకు కూడా పంచమ స్థానం చూపిస్తుంది, అలాగే అష్టమ స్థానం చూపిస్తుంది కాబట్టి పంచమ స్థానానికి ఏమో బుధుడు, అష్టమ స్థానానికి ఏమో కుజుడు, కుజుడేమో చతుర్థంలో కూర్చున్నాడు. ఎమోషన్లు, గొడవలు, తగాదాలు, మళ్ళీ కలవడాలు, మళ్ళీ బ్రేకప్లు, లేకపోతే బ్లాక్ చేయడాలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. జూలై ఎండింగ్ వరకు కూడా ఈ కుజుకేతులు ఉంటారు కాబట్టి ఈ ఎమోషనల్ ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్లు ఇవన్నీ బాగా ఎక్కువగా ఉంటాయి. వీటిలో నలిగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. టైం ఇవ్వండి, దేనికైనా సరే టైం ఉండి. ఇక భార్యాభర్తలకు సంబంధించిన సప్తమ స్థానానికి కూడా కుజుడే అధిపతి అయ్యాడు. ఈ కుజుడు కూడా కొంతవరకు నాలుగో స్థానంలో ఉండి కేతుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా ఏమున్నా ఒక ఒక నెల రెండు నెలలు అట్లా వదిలేయండి. నిజంగా తర్వాత వాళ్ళు మారుతారు, వాళ్ళు సెట్ అవుతారు. అలా కాకుండా మీరు కనుక గట్టిగా నేను ఏదైనా తేల్చేస్తాను, పది మందిలో పెడతాను అనుకుంటే మీరు అలరైపోవడం, ఏ ఫలితం రాకుండా ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ జీవితానికి సంబంధించి రెండో స్థానాధిపతి ఈ బుధుడయ్యాలు, అక్కడే గురువు ఉన్నాడు కాబట్టి కుటుంబ జీవితం చక్కగానే ఉంటుంది. అయితే మీ కోపం వల్ల అప్పుడప్పుడు కుటుంబంలో చిరాకులు, గొడవలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా సరే వృషభ రాశి వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటే జూలై నెల అంత చక్కగా ఉండే అవకాశం ఉంది. ఇక నేను నార్మల్గా ఈ ఫలితాలన్నీ కూడా గోచారరీత్యా చెప్పేస్తూ ఉంటాం. అయితే మీకు ఎలాంటి మానసిక శారీరక ఇబ్బందులు కావచ్చు, ఎంత దరిద్రపు ఇబ్బందులు ఉన్నా, ఎంత కష్టాలు ఉన్నా సరే మీరు రాహు రాహు యంత్రాన్ని పూజించడం రాహు యంత్రాన్ని పూజించడం వలన తప్పకుండా వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కలియుగంలో ఎవరు ఎన్ని చెప్పినా సరే రాహువే మెయిన్. అందులో మీకు దశమ దశమంలో ఉన్నాడు, ఉద్యోగపరంగా బాగోలేదు, డబ్బు పరంగా బాగోలేదు, ఏదో సమస్యలు ఉన్నాయి, బయటపడలేకపోతున్నాం, అన్ని రకాలుగా కష్టాలు పడుతున్నాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రాహు యంత్రాన్ని ఒక పదకొండు శనివారాలు ఆ మంత్రం ఉంటుంది, ఐదు వేల సార్లు శనివారం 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 ఇక అదే పనిలో ఉండాలి. ఒక పదకొండు వారాలు రాహు యంత్రాన్ని కనుక మీరు పూజించినట్లయితే, పదకొండు శనివారాలు పూజించినట్లయితే తప్పకుండా ఆ దిక్కుమాల సమస్యలకి ఏదో ఒక సొల్యూషన్ స్లో స్లోగా దొరికి పదకొండు వారాల్లో ఆ సమస్యలు చాలా వరకు కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కలియుగంలో రవి, బుధుడు, గురువు, శుక్రుడు ఇలా చెప్తున్నారు, వీళ్ళందరూ కాదు, రాహువే మైను. తట్టుకోలేని బాధలు, చెప్పుకోలేని బాధలు, వీటిలన్నీ కూడా రాహు మాత్రమే తెలుసుకోగలడు. రాహు యంత్రం గురించి డీటెయిల్స్ కావాలంటే మీ స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి.